హాయ్ అండి. ఏంటో గుమగుమలు మీ ఇంట్లో అనుకుంటున్నారా? అవును, గుమగుమలేనండి. ఇదైతే జొన్న రొట్టెల్లోకి, చపాతీల్లోకి, పూరీల్లోకి, అసలు అన్నంలోకి, దేనిలోకైనా సరే అండి, అబ్బో భలే రుచిగా ఉంటుందండి. అసలు జొన్న రొట్టెల్లో తిని చూడండి దీని రుచి అసలు ఇంకా వేరే లెవెల్ అండి, అంత కమ్మగా ఉంటుంది. అలాంటి ఒక కూర అయితే చేస్తున్నానండి ఇవాళ. మా అమ్మాయి పొద్దున్నే లేచిందండి, ఇవాళైతే మటన్ వండమందండి. సరే మటన్ వండుదామా అంటే అంత పొద్దు పొద్దున్నే సరే అడిగింది కదా తెప్పిద్దాంలే అని చెప్పేసి అని కైమా అయితే తెచ్చారండి మా ఇంట్లో వాళ్ళు. ఒక పావు కిలో కైమానైతే తీసుకొచ్చానండి. ఆ కైమానండి శుభ్రంగా జల్లు పొట్టేసుకొని శుభ్రంగా కడిగేసేసుకున్నానండి. ఆ తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయ అయితే తీసుకున్నానండి. ఉల్లిపాయ, పచ్చిమిరకాయ అవి అయితే సన్నగా తరుముకొని పక్కన పెట్టుకున్నానండి. సరే గిన్నెలో వండుదామా అంటే 40 నిమిషాల పైనే పడుతుంది. ఎంతైనా మటన్ కదా, కైమాగా కొట్టించినా కూడా ఉడకాలి కదండి మెత్తగా, పిల్లలు తినేదాయే. మెత్తగా లేకుండా ఎలా పెడతాను చెప్పండి? ఉడకలేదనుకోండి పిల్లలకి కడుపులో నొప్పులు వస్తాయండి. అందుకని ఎప్పుడైనా సరే పిల్లలకి పెట్టేటువంటి ఈ నీచు కూరలండి మెత్తగా ప్రాపర్గా 100% బాయిల్ అయిపోవాలండి. అలా ఉంటేనే పిల్లలకి పెట్టాలండి. అప్పుడే చిన్నపిల్లలు కదండి, డైజెషన్ ప్రాపర్గా ఉంటుంది వాళ్ళకి. సరే అని చెప్పేసి అని కుక్కర్లో వండేద్దాంలే అని చిన్న కుక్కర్ ఒకటి తీసుకున్నానండి. దానిలో ఒక 3-4 స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. నేనైతే కోల్డ్ ప్రెస్ ఆయిల్స్ వాడతానండి, ఎక్కువ వేరుశనగ పప్పు నూనె వాడుతూ ఉంటానండి. అది వేసుకున్నానండి. అదైతే కాగింది. ఎందుకంటే అండి ఈ నూనె చాలా కొంచెం అయితే సరిపోద్దండి. కూర ఉడికిన తర్వాత నూనె మొత్తం తేలిపోద్దండి కొంచెం ఆయిల్ వేసినా సరే. ఆ తర్వాత కోసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరకాయలు వేసేసుకొని అవి అయితే బంగారం రంగులోకి రావాలండి. ఆ వచ్చినాకండి ఆ కైమాని వేసేసుకొని ఆయిల్లో అటు ఇటు తిప్పామనుకోండి ఫ్రై అయిద్ది. ఆ తర్వాత కొంచెం పసుపు ఉప్పు వేసేయండి. ఏంది ఇంత పసుపు పోసారు ఒక స్పూన్ కనుకుంటారేమో, అది మసాలా పసుపులేండి అందుకని. ఆ తర్వాత అది కూడా ఏగిందనుకోండి నీసు నీరంతా బయటకు వచ్చిద్ది. అది పోయిన తర్వాత అండి కొంచెం కారము, టమాటా కాయలు వేసేసుకోండి. అవి కూడా కొంచెం మగ్గనిచ్చి కొంచెం ఏం చేస్తారు, అవి కూడా మగ్గాలి కదండి మరి ఎట్టాగొట్టా. చక్కగా ఆయిల్ అయితే తేలిపోద్దండి. చెప్పా కదా గానుగ నూనెలు కొద్దిగా ఎత్తే చాలు పైకి ఊరికి నూనె వచ్చేస్తూ ఉంటుందండి అని.
నేనైతే గరం మసాలా పొడి కొట్లోది వాడనండి, నేనే వేసుకుంటాను ఇంట్లో కూర్చొని. దానిలో ధనియాల పొడి, యాలక్కాయలు, చెక్క లవంగాలు వేసుకుంటానండి. వీలైతే కొంచెం గసాలు వేస్తాను ఉంటే, లేతే లేదండి. వేసుకొని వేయించుకొని పొడి పెట్టుకుంటానండి. ఇంకంతేనండి నేను వేసే గరం మసాలాలు, ఏం వాడిన దినుసులు. ఆ తర్వాత కొంచెం ఎండు కొబ్బరి ఉంటుంది కదండి మన ఇళ్ళల్లో, దాన్ని అయితే పొడి చేసి పెట్టుకుంటాను. మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే వద్దు కొబ్బరి. నాకైతే కర్రీ బాగుంటుంది టేస్టీగా అని చెప్పి ఒక స్పూన్ వేసేసుకుంటానండి. వేసుకొని బాగా కలబెట్టుకేసుకున్నాం అనుకోండి, కొంచెం మళ్ళీ నూనె తేలుతుందండి. ఇక నీసు వాసన అనేది రాదండి. ఒకవేళ వస్తే నన్ను అడగండి, ఇట్లా వండితే నీసు వాసన వచ్చిందని. ఆ తర్వాత ఒక గ్లాస్ నీళ్లు పోయండి, శుభ్రంగా విజిల్ పెట్టేయండి. ఒక 5-6 విజిల్స్ చక్కగా ఉడికిపోయి మెత్తగా వచ్చేస్తుందండి. ఆ తర్వాత అండి మళ్ళీ కుక్కర్ మూత తీసుకొని ఒక 2 నిమిషాలన్నా ఉడికించుకోవాలండి. లేకపోతే ఎంతైనా కొంచెం పచ్చివాసన కనిపిస్తాయండి. నీసు కూరలే కాదు, ఆకుకూరలు ఏదైనా సరే ఒక 5 నిమిషాలు. నాకైతే అంత నీళ్ళు వద్దండి, ఎందుకంటే నేను అన్నంలోకి కదా, అందుకని. మీరు జొన్న రొట్టెల్లో కనుక్కోండి, అంత నీరు ఉంచేసుకోండి, భలే ఉంటుంది అసలు తింటంటే. అబ్బో ఎంత కమ్మగా అంటే అండి అంత కమ్మగా ఉంటుంది. తిన్నాక మీరే చూదురు. చూసారా ఎంతో కమ్మగా ఉండే కైమా కర్రీ రెడీ అయింది. తినడానికి నేను సిద్ధం, మీరు సిద్ధమా? జొన్న రొట్టెల్లో వేసుకోండి, అన్నంలో వేసుకోండి, దేంట్లో అయినా సరే. అబ్బా నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ ఒకటి చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దబ్బా. అబ్బో ఎంతో కమ్మగా ఉండే కైమా కూర రెడీ.